Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మన రాష్ట్రంలో అనేక కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అవన్నీ మనం చూస్తూనే ఉన్నాం. ముఖ్యంగా రేవు పార్టీలు కూడా అత్యధికంగా చేస్తూనే ఉన్నారు. అలాగే 2024 సంవత్సరాన్ని బాయ్ బాయ్ చెప్తూ 2025 సంవత్సరాన్ని welcome పలుకుతూ రేవు పార్టీలు ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది ఆంధ్రప్రదేశ్లో. మరీ ముఖ్యంగా ఇంతకు ముందు విశాఖ ప్రాంతంలో రేవు పార్టీలు ఎక్కువగా కలకలం రేపుతూ ఉండేవి. ఇప్పుడు పశ్చిమ గోదావరి జిల్లాలో కోరుకొండ మండలం బూరంగుడి జంక్షన్ వద్ద ఒక బయోఫిష్ సెట్స్ సంస్థ సంబంధించిన ప్రతినిధులందరూ ఒక ఫంక్షన్ హాల్ని రెంట్కి తీసుకొని అక్కడ ఈ రేవు పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. దీనిని వీళ్ళు ఎందుకు ఏర్పాటు చేశారంటే, ఈ పురుగుల మందుల వ్యాపారం చేసే ప్రతినిధులందరూ వారి వ్యాపార సామ్రాజ్యాన్ని ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో విస్తరించుకోవడం కోసం అనేక కార్యక్రమాలు ఈ రేవు పార్టీలో పోలీసులకు తెలియకుండా, ప్రభుత్వానికి సమాచారం ఇవ్వకుండా ఇక్కడ రేవు పార్టీని ఏర్పాటు చేయడం జరిగింది. అయితే పోలీసు వారికి సమాచారం అందడంతో బూరపూడి జంక్షన్ వద్ద రేవు పార్టీ జరుగుతుందని ఒక్కసారిగా సమాచారం రావడంతో అక్కడ కలకలం రేపింది. అక్కడ 9 మంది మహిళలతో పాటు అనేక మంది పురుషులు కూడా ఉండి అనేక మంది అక్కడ మద్యం సేవిస్తూ, మహిళలతో డ్యాన్సులు చేస్తూ, ఒక పబ్బు కంటే మద్యం అంటే సేవిస్తూ మత్తు పదార్థాలకు అలవాటు పడినట్టు వీళ్ళు అనేక విధాలుగా ఈ రేవు పార్టీ నిర్వహిస్తున్నారని పోలీసులకు సమాచారం రావడంతో వెంబడే స్పందించినటువంటి పోలీసులు అక్కడ వెళ్ళేసి వారందరిని అరెస్ట్ చేసి, మరీ ముఖ్యంగా ఈ ఎవరైతే ఎరువుల వ్యాపారానికి సంబంధించిన ప్రతినిధులు ఉన్నారో వీరందరినీ అరెస్ట్ చేసి మహిళలను కూడా అరెస్ట్ చేస్తూ, ముఖ్యంగా ఈ రేవు పార్టీలో ఆ ఫంక్షన్ హాల్కి సంబంధించినటువంటి ఓనర్ కొడుకు కూడా ఉన్నారని అతనిని కూడా అరెస్ట్ చేసినట్టుగా పోలీసులు సమాచారం ఇచ్చారు. మరీ ముఖ్యంగా పోలీసులు ఇంత త్వరగా స్పందిస్తూ వీరిని అరెస్ట్ చేయడంతో ఇప్పుడు కలకలం రేపింది కోరుకొండ మండలంలో. మరీ ముఖ్యంగా 2025 సంవత్సరానికి welcome చెప్తూ ఇటువంటి రేవు పార్టీలు మాత్రం చేయొద్దు. ఎట్టి పరిస్థితుల్లో ఏదైనా మీరు చేసుకోవాలనుకుంటే ఇళ్లల్లోనే ఉండండి, కేక్ కట్ చేయండి, మీ ఫ్యామిలీతోనే గడపండి అని చెప్పేసి పోలీసులు సమాచారం ఇచ్చారు. ఎట్టి పరిస్థితుల్లో 2025 welcome చెప్తూ అసాంఘిక కార్యక్రమాలకు మాత్రం పాల్పడవద్దు అంటూ పోలీసులు విన్నవించారు. చూడాలి మరి. Thank you. మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.